నమస్తే, welcome to JK TV. నేను శ్రీదేవి. Bigg boss season eight అనుకున్న సమయం కంటే ముందే రాబోతోంది. Latest season launching date official గా ప్రకటించారు మేకర్స్. సెప్టెంబర్ ఒకటవ తేదీ సాయంత్రం ఏడు గంటలకు Bigg Boss Telugu season eight grand launch event జరగనుంది. అనగా షో స్టార్ట్ కావడానికి ఇంకా పది రోజుల సమయం కూడా లేదు. కానీ ఇప్పటికే టోటల్ కంటెస్టెంట్స్ లిస్ట్ ఫైనల్ కాలేదని తెలుస్తుంది. అయితే కొద్ది రోజులుగా సీజన్ ఎయిట్ కంటెస్టెంట్స్ వీరే అంటూ కొందరు సెలబ్రిటీస్ పేర్లు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక లేటెస్ట్ సమాచారం ప్రకారం ఈ లిస్ట్ మొత్తం తారుమారైందట. ఎవరు ఊహించని పేర్లు తెరపైకి వచ్చాయి. బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్లేందుకు పన్నెండు మంది కన్ఫర్మ్ అయినట్లు పక్కా సమాచారం. వాళ్ళ ఇంటర్వ్యూలు కూడా కంప్లీట్ అయినట్లు తెలుస్తుంది. ఇక తాజా సమాచారం ప్రకారం బిగ్ బాస్ ఎయిట్ కి సెలెక్ట్ అయిన సభ్యుల లిస్టు పరిశీలిస్తే యాంకర్ రీతు చౌదరి, సీరియల్ నటుడు నిఖిల్, యాంకర్ విష్ణుప్రియ, మరో యాంకర్ సౌమ్యారావు, అంజలి పవన్ అంటున్నారు. వీరితో పాటు model Urmila Chauhan, YouTuber Bezawada Bebakka, Mukunda Murari serial fame Yashmi Gowda, singer Saketh, Ali తమ్ముడు కయ్యూం, యాక్టర్ అభిరామ్ వర్మ, ఇక నటి సోనియా సింగ్ పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. వీరితో పాటు ఆల్రెడీ ఇంటర్వ్యూలు పూర్తి చేసిన కంటెస్టెంట్స్ నలుగురు ఉన్నారు. ఇక నటి సనా, మొగలి రేకులు ఫేమ్ ఇంద్రనీల్ వర్మ, తేజస్విని గౌడ, నటుడు ప్లస్ కమీడియన్ అభినవ గోమఠంగా తెలుస్తుంది. ఇక Dhee fame Shweta Naidu, comedian Ravi Shivateja, Dhee fame Akshita, Amrutha Pranay, Bunchik Bablu వంటి పేర్లు వినిపిస్తున్నాయి. అయితే ఎవరు ఊహించని విధంగా బెజవాడ బేబక్క బిగ్ బాస్ ఎయిట్ కి సెలెక్ట్ అవ్వడం విశేషంగా చెప్పుకోవచ్చు. ఇంకా మనం చెప్పుకున్న విధంగా ప్రచారం అవుతున్న లిస్ట్ లో వాస్తవం ఎంత ఉండేది తెలియాలంటే లాంచింగ్ ఎపిసోడ్ వరకు ఆగాల్సిందే. ఇరవై మంది కంటెస్టెంట్స్ ను మొదటగా లోపలికి పంపించి మరో ఐదుగురిని వైల్డ్ ద్వారా పంపుతారని సమాచారం. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం జేకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.